హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇలాంటి వీడియోస్ మీతో ఎప్పుడైనా షేర్ చేసుకున్నానా? ఏమోనబ్బా, గుర్తులేదే. నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో అయితే బోల్డ్ అన్ని వీడియోస్ షేర్ చేసుకున్నాను. అదేనండి, pre wedding shoot, post wedding shoot అని చెప్పి రకరకాల ఫోటో షూట్లు ఉన్నాయి చూసారా, వాటికి సంబంధించిన ఎన్నో వీడియోస్ షేర్ చేసుకున్నాను మీతో. అయితే అదే మన లక్కీ లచ్చక్క ఛానల్లో ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. సరే, మా ఊరు చీరాల తెలుసు కదా, మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరామా. ఇంటి దగ్గర నుంచి అలా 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 ముందుకొస్తే కొత్తపేట సెంటర్ నుంచి ఎటు వెళ్తున్నాం, బైపాస్ ఎక్కడానికి రెడీ అవుతున్నాం. అలానే ఆ మహాలక్ష్మ చెట్టును దాటుకుంటూ ఇంకొంచెం ముందుకెళ్ళామా, ఇదిగో ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదాలు అంటారు, తెలుసా మీకు? మీరు ఎప్పుడైనా ఈ కొత్తపేటలో ఇదిగో ఇటువైపు వెళ్తున్నప్పుడు ఇక్కడే వెంకటేశ్వర స్వామి పాదాలు. ఆ పాదాలు దాటుకుంటూ అలా ఇంకొంచెం ముందుకి ఇంకొంచెం ముందుకి వెళ్ళే కొద్దీ మెయిన్ హైవే వచ్చేస్తుంది. అదేనండి బైపాస్ అని అంటాను చూసారా, బైపాస్ మీదకి వచ్చేసాం. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నాం, రామాపురం బీచ్కి వెళ్తున్నాం. మా చీరాలలో రామాపురం బీచ్ తెలియని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? వాడరేవు తెలియని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? అసలు రిసార్ట్స్ తెలియని వాళ్ళు ఎవరున్నారు? అలా గూగుల్లో రిసార్ట్స్ పేరు ఒకటి రెండు మూడు కొడితే పుట్టగొడుగుల్లా వందలు పుట్టుకొచ్చేస్తాయి. అంతే, మాకు ఇక్కడ కావాలి, ఇక్కడ కావాలి, ఇక్కడ కావాలని ఊహించుకుంటూ ఆలోచించుకుంటూ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ రూములు బుక్ చేసుకుని చక్కగా మా చీరాల వచ్చి ఈ రిసార్ట్స్ లో ఉండి వెళ్ళేవాళ్ళు కోకొల్లలు. అసలు మినీ గోవా అని ఒకప్పుడు నాలుగేళ్ల ఐదేళ్ల క్రితం అన్నారు. ఇప్పుడు గోవానే మా చీరాల గోవాలా గోవానే అని చెప్పేశాను కదా. సరే, మళ్ళీ ఇక్కడ కూడా రామాపురంలో మెయిన్ రోడ్డు ఎక్కేసేసాం. ఇంకా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము? అదిగదిగోండి సముద్రం కనిపించిందా? చూసారా? అసలు ఎన్నోసార్లు చెప్పాను కదా, నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో pre wedding shoot, post wedding షూట్కి సంబంధించిన వీడియోస్ చాలా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఫస్ట్ టైం అనుకుంటా మన లక్కీ లచ్చక్క ఛానల్లో ఇలా అప్లోడ్ చేయటం. సరే, ఇదిగో అలా మెలుగు తిరుగుతూ ఉన్నామా, అక్కడ కనిపించిందా సీ బ్రిడ్జ్? కనిపించిందా? కనిపించలేదా? ఇప్పుడు ఈ వెడ్డింగ్ షూట్ చేసుకునే వాళ్ళు ఎక్కడ స్టే చేశారు అంటే సీ బ్రిడ్జ్ లో ఉండిపోయారండి. అదిగో ఆ కనిపించిందా ఇప్పుడు? అమ్మయ్య, మీకు సీ బ్రిడ్జ్ బోర్డు కనిపించేటట్టుగా ఒక చిన్న వీడియో తీశాను. గేట్లో వాచ్మెన్ వచ్చి ఇదిగో ఇలా తలుపులు తీసేస్తున్నారు. అలా లోపలికి వెళ్తున్నాం. నిజంగా అప్పుడెప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం ఈ రిసార్ట్ ఫస్ట్ టైం చీరాలలో పెట్టడం పెట్టింది ఎవరు అంటే ఈ సీ బ్రిడ్జేనండి ఫస్ట్ టైం. ఇప్పుడైతే చెప్పాను కదా ఇందాక, పుట్టగొడుగుల్లా బోల్డన్ని ఆ రిసార్ట్స్ అయితే మన మా చీరాలలో రామాపురం బీచ్ కానీ ఇంకా చాలా ఉన్నాయి, ఆ వాడరేవు కానీ ఎన్నో ఓహ్, హ్మ్. రిసార్ట్స్ ఉన్నాయండి. సరే ఇక్కడికి రామ ఆహ్, సీ బ్రీజ్ లోపలికొచ్చేసామా, కారు దిగామా, నా లగేజ్ తీసుకున్నానా, అదిగో అలా లోపలికి వెళ్ళిపోయామా, ఆ పా ఆ పాప పిల్లల్ని వాళ్ళని రెడీ చేశానా, ఆ తర్వాత మళ్ళీ కారెక్కామా, ఆ తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడేనండి. హ్మ్. షూట్ అంటే హాఫ్ సారీ ఫంక్షన్ సందర్భంగా ఈ పాపకి ఆహ్, ఫోటో షూట్ ఒకటి అన్నది పెట్టుకున్నారు. ఆహ్, ఈ ఇక్కడొచ్చేసి వీళ్ళు ఎక్కడ ఉంటారబ్బా? వేరే ఏదో దేశం పేరు చెప్పారండి. నేను నెల్లూరు ఆహ్, బ్రైడల్‌కి వెళ్ళి ఆహ్, వెళ్తున్న టైంలో కాల్ చేశారు. మేడం నాకిట్లా మా పాపని ఇలా రెడీ చేయాలి మీకు కుదురుతుందా అనని. నేను అప్పటికే నెల్లూరు వెళ్ళిపోయాను. బ్రైడల్‌కి వెళ్తూ ఉన్నాను కదా! అబ్బా! నాకు కుదరదండి. ఇంకో బ్యూటీషియన్‌ని పంపిస్తాను మీకు ఓకే అయితేను అనని చెప్పారు. అంటే ఓకేనండి అనని చెప్పారు. అంతే. వెంటనే మా నా దగ్గర నేర్చుకున్న ఇంకో బ్యూటీషియన్ ఉంది కదా! ఆ ప- ఆమమ్- ఆ అమ్మాయికి కాల్ చేసి ఇలా ఉన్నదిరా మరి వెళ్తావా అంటే వెళ్తానక్కా అని చెప్పి చెప్పేసింది. సరే వీళ్ళకి కూడా ఓకే చెప్పేసేసాను. ఆహ్, తీరా పాపం సాయంత్రము మార్నింగ్ కదా ఇదంతా జరిగింది. నైట్ సెవెన్ థర్టీ ఎయిట్‌కి పాపం మళ్ళీ నాకు కాల్ చేసింది మా సిస్టరు. "అక్క నాకు ఐ ఇన్ఫెక్షన్ వచ్చేసిందక్క. ఎలా బ- ప్రాబ్లమ్ అక్క మా వారు ఊరుకోవటం లేదు. అయినా కన్ను తెరవలేకపోతున్నానక్క. ప్రొద్దున్నుంచి సాయంత్రం దాకా వెడ్డింగ్ అదే ఫో- ఫోటో షూట్ ఉంది అంటే టైం ఎక్కువ పడుతుంది కదక్కా. ప్లీజ్ అక్క ఎలా అక్క అనంది. సరే ఇంకేం చేస్తాను? ఆల్రెడీ ఒప్పుకున్న నేను ఇంకా మాటిచ్చాను కాబట్టి నేను నెల్లూరు బ్రైడల్‌కి వెళ్ళి తిరిగొచ్చేసేటప్పటికి వన్ థర్టీ టూ అయిందండి. మళ్ళీ ఈ వెడ్డింగ్ షూట్‌కి నేను ఎన్ని గంటలకు వెళ్ళాలి? ఫైవ్ థర్టీ కల్లా వెళ్ళాల్సొస్తది. ఎందుకంటే సూర్యుడు వస్తున్న టైంలో ఫోటో షూట్ కావాలి అనుకున్నాను. ఆహ్, వన్ థర్టీ టూ ఆహ్, ఆ! అంతే వన్ థర్టీ టూకి వచ్చేసానా, వచ్చిన వెంటనే ఫ్రెష్ అయ్యి, ఆ తర్వాత నిద్రపోదాము అనుకునే లోపు తెల్లారినే తెల్లి- తెల్లారింది. ఇంక మళ్ళీ ఇదిగో ఇటొచ్చేసి ఇదిగో ఈ వెడ్డింగ్ షూట్ అదే ఫోటో షూట్‌లో పాల్గొన్నాను గదా! చూస్తున్నారా మా రామాపురం అందాలు ఎంత బావుంటుందో గదా! ఫోటో షూట్‌కి పెట్టింది పేరండి. అలానే హ్మ్. సీ బ్రీజ్‌లో కూడా ఆ లోపల ఫోటో షూట్స్ చక్కగా చేసుకోవచ్చు. అలానే ఇక్కడ ర్- ఈ ఈ సముద్రం దగ్గరికి వచ్చామనుకుం- వస్తే అసలు మనకి టైమే తెలీదండి. ఎన్నో ఫోటో షూట్‌లు జరుగుతూ ఒకవైపు జరుగుతూ ఉంటాయా? ఇదిగో నాకు ఈ స్టిల్ కావాలి, నాకు ఇలా కావాలి, నాకు అలా కావాలి, ఇదిగో ఇలా చేయాలి, ఇలా చేసుకోవాలి అనని చెప్పి. ఈ ఫోటో షూట్ ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఒక మంచి ఆలోచన ఉంటుందా? అలానే ఫోటోసు తీసే వాళ్ళకి కూడా వాళ్ళ పేరు హైలైట్ అవ్వాలి అని వాళ్ళు కూడా చాలా మంచిగా కేరింగ్‌లో ఉండి చక్కగా వీడియోసు, ఫోటోసు హ్మ్. నచ్చినట్టు తీయటం స్టార్ట్ చేశారు. ఆ! ఇప్పుడు టైమ్ ఎంతయిందనుకుంటున్నారు? ఎన్ని గంటలకి ఇక్కడికొచ్చేసాం? హ్మ్. సిక్స్ అదే ఓ సూర్యుడు ఉదయిస్తున్న టైంకొచ్చేసాం గదా! అక్కడ నుంచి ఇదిగో ఇప్పటిదాకా అంటే పదకొండున్నర, పన్నెండు గంటల దాకా ఆహ్, జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత మళ్ళీ <clears throat> ఇంకొక మళ్ళీ డ్రెస్ మార్చుకొని మళ్ళీ ఇంకొక షూట్ అయితే ఉందండి. నేనైతే ఈ పాపని ఇదిగో ఇంత సింపుల్‌గా రెడీ చేశానా, ఈ ఫోటో షూట్ అయిన తర్వాత ఈ పాపని మళ్ళీ రెడీ చేసి, ఆ తర్వాత నేను మా ఇంటికొచ్చేసాను. ఎందుకంటే మళ్ళీ ఇంకొక రెండు రోజుల్లో ఇంకొక బ్రైడల్ ఉందండి. వాళ్ళు మాట్లాడుకోవటానికి హోమ్‌కొస్తాను అని చెప్పి బెంగుళూరు నుంచి వస్తాను అని చెప్పి వాళ్ళు ఒక ఐదు రోజుల క్రితమే కాల్ చేశారు. కానీ <clears throat> మా సిస్టర్‌కి కన్ను ఐ ప్రాబ్లమ్ రావటం వల్ల ఆహ్, ఇంకా తన బదులు నేను నెల్లూరు నుంచి వచ్చి అలా రిలాక్స్ అయ్యి మళ్ళీ ఇక్కడికొచ్చి చేసి, మళ్ళీ నేను వాళ్ళ టైంకి అందుకోవాలి కాబట్టి వీళ్ళకి ముందుగానే ఆ నైట్ ఎప్పుడైతే మా సిస్టర్ నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిందో అప్పుడే ఇదిగో నేను ఇంత టైం అయితేనే ఉంటానండి. అలా అయితేనే వస్తాను. లేదంటే మీరు ఇంకొకళ్ళని ఎవరినైనా చూసుకోండి అని చెప్పేసాను. వాళ్ళకి కూడా నా పేరు ఎవరో సలహా ఇచ్చారంటండి. ఈ మేడం గారు బా చేస్తారు చేయించుకోండి అనని చెప్పి. అందుకే అలా వచ్చేసారు. సరే మీరే రండి, హ్మ్. పర్లేదండి. హ్మ్. మాకు రెండు డ్రెస్సులతోనే మేము ఈ షూ ఫోటో షూట్ అన్నది పెట్టుకున్నాం కాబట్టి నో ప్రాబ్లమ్ అండి అని చెప్పారు. అంతే మళ్ళీ వెళ్ళి ఈ పాపని ఇంకొక డ్రెస్‌కి హ్మ్. మ్యాచింగ్‌గా అదేనండి హెయిర్ స్టైలు, ఫేస్ అలా సెట్ చేసి ఆ తర్వాత నేనైతే మా ఇంటికి రావటానికి ప్రిపేర్ అయ్యాను. మళ్ళీ ఇంకొక పాపని హాఫ్ సారీ ఫంక్షన్‌కి వాళ్ళు వచ్చి మాట్లాడుకోవటం అన్నది చేస్తూ ఉన్నారు కదా! ఆ వీడియో నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానెల్‌లో చక్కగా ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటాను. అదేనే నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానెల్‌లో అప్‌లోడ్ చేస్తానండి. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే అనని చెప్తూనే ఇదిగో ఇప్పుడు మళ్ళీ రిటర్న్ బయలుదేరాం. సీ బ్రిడ్జ్ కనిపించేసిందాక ఇప్పుడు రిటర్న్, రిటర్న్, రిటర్న్ మా ఇంటి దాకా మళ్ళీ చక్కగా తీసుకొచ్చి వదిలిపెట్టడానికి వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ చాలా చక్కగా మా మా పిల్లల్ని రెడీ చేశారండి. బావుంది. ఎందుకంటే ఇక్కడ బుడ్డదాన్ని రెడీ చేశాను, పెద్దదాన్ని రెడీ చేశాను. ఈ ఇద్దరిని రెడీ చేయటం, ఆ తర్వాత నేను ఇదిగో ఇలా రిటర్న్ రావటం, నేను ఇదిగో ఇలా మీతో ఈ వీడియో షేర్ చేసుకోవటం నాకైతే హ్యాపీగా అనిపించిందండి. ఎక్కువ ఇలాంటి ఈవెంట్స్ అంటే pre wedding, post wedding shoots ఇయన్నీ సంబంధించినయి నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానెల్‌లో ఎప్పుడూ అప్‌లోడ్ చేస్తూ ఉంటానండి. ఫస్ట్ టైం మన లక్కీ లచక్క ఛానెల్‌లో ఇదిగో ఇలా అప్‌లోడ్ చేయటం. చూసారా? వెంకటేశ్వర స్వామి పాదాలు చూసారుగా? ప్రొద్దున వెళ్ళేటప్పుడు చూసారు. ఇప్పుడు రిటర్న్‌లో కూడా చూసారు. మా ఇంటికి వచ్చేస్తున్నాం, వచ్చేస్తున్నాం, వచ్చేస్తున్నామో చి వచ్చేసాం. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియో.